Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం సంస్కరణకర్త అయిన Jesus Christ వారిని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. వీటిని ఇక్కడి నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడి అని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులరా, మన రక్షకుడైన Jesus Christ వారు ఈ లోకంలో ఆయన జీవించిన జీవిత కాలంలో అనేక సంస్కరణలు చేశారు. ఆయన మాటలే ఒక సంస్కరణలు. ఈ లోకంలో జరుగుతున్న అలవాట్లలో ఉన్న పొరపాట్లను ఆయన గుర్తించి ఆయన బోధల ద్వారా, ఆయన క్రియల ద్వారా అనేక మార్పులను ఆయన చేశాడు, అనేక సంస్కరణలను ఆయన చేశాడు. ఈ ఉదయకాలం మందు కూడా ఆయన చేసిన అనేక సంస్కరణలో ఒక సంస్కరణ ఆలయములను శుద్ధీకరించాడు ఆయన. ఏ విధంగానో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 2వ అధ్యాయం 13 నుంచి మనం చదువుకుంటే సహాయకరం. యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళి దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయం నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకలు చల్లివేసి వారి బల్లలు పడత్రోసి పావురములు అమ్మువారితో, వీటిని ఇక్కడ నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడి అని చెప్పాను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఒక పస్కా పండుగ, యూదుల పస్కా పండుగ సమీపించినప్పుడు యేసు ప్రభు వారు అనేక ప్రాంతాలకు తిరుగుతూ యూదుల పస్కా పండుగ సమీపించినప్పుడు ఆయన యెరూషలేములోకి వెళ్ళారు. యెరూషలేము ప్రాంతంలో ఉన్న దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన సంఘటనలను ఆయన చూసి ఆయన మనసుకు చాలా ఆవేదన, బాధ పొంది ఆయన ఆలయమును శుద్ధీకరించాడు. ఆలయమును శుద్ధీకరించుట అంటే బండలు కడగటము, గోడలు కడగటము, దుమ్ము బూజులు ఇలాంటివి తీసివేసే శుద్ధీకరణ కాదు. కానీ దేవుని ఆలయాన్ని వ్యాపారపుటిల్లుగా, దేవుని ఆలయాన్ని ఒక దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో దేవాలయంలో అవి కాకుండా దేవుడు ఏదైతే కోరుకోవట్లేదో అవి జరుగుతూ ఉండగా వాటన్నిటినీ ఆయన తీసివేసినట్లుగా, వాటన్నిటినీ ఆయన తోలివేసినట్లుగా మన లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. 14వ వచనంలో మనం గ్రహిస్తే దేవాలయంలో ఎడ్లున్నాయి, దేవాలయంలో విశ్వాసులు ఉండాలి, దేవుని ఆలయంలో దేవుని సన్నిధికి సంబంధించిన కార్యాలు జరగాలి. కానీ దేవాలయంలో ఎడ్లను, దేవాలయంలో గొర్రెలను, దేవాలయంలో పావురములను, వీటిని అమ్మువారు. వ్యాపారం జరుగుతూ ఉంది, బిజినెస్, లావాదేవీలు, ఇహలోక సంబంధమైన కార్యాలు దేవాలయంలో జరుగుతూ ఉన్నాయి. రోకలు మార్చువారు కూర్చున్నట చూచాడు. ఎవరు చూశారు? యేసు ప్రభు వారు చూచారు. దేవుని ఆలయంలో దేవునికి మహిమ జరగాల్సిన ఆ ప్రాంతంలో, ఆ ప్రదేశంలో, ఆ స్థలంలో ఎడ్లను అమ్మేవారు, గొర్రెలను అమ్మేవారు, పావురములను అమ్మేవారు, రోకలు మార్చేవారు కూర్చుండుట చూసి దేవుడు బాధపడి, లేదంటే దేవుడు వాటిని, ఆ పొరపాట్లను ఆయన సవరించటానికి తాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయంలో నుండి ఆయన తోలివేశాడు. అక్కడి నుంచి దేవుని ఆలయం నుంచి ఆయన త్రోసివేసినట్లుగా, తోలివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. రోకలు మార్చు అని రోకలను కూడా ఆయన చల్లివేశాడు. వారి బల్లలను పడద్రోశాడు. అంటే ఆయన ఆవేదనలో, బాధలో, సంస్కరణలు చేసే క్రమంలో, మార్పులు చేసే క్రమంలో, సరిదిద్దే క్రమంలో, సరైన రీతిలో మార్చే క్రమంలో ఆయన చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటే రోకలను మార్చివేశారు, ఆ ఎడ్లను తోలివేశాడు, గొర్రెలను తోలివేశాడు, దేవాలయంలో నుంచి తోలివేశాడు. రోకలను మార్చువారిని ఆయన రోకలు మార్చువారిని ఆ రోకలను కూడా చల్లివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడున్న బల్లల్ని వాళ్ళు ఇంకా వ్యాపారం చేసుకోకుండా, అక్కడ ఎటువంటి లావాదేవీలు జరగకుండా ఉండేందుకు ఆయన బల్లలను కూడా పడత్రోసినట్లుగా చేశాడు. అంత మాత్రమే కాదు, కార్యరూపంలో చేయటం మాత్రమే కాదు, కానీ పావురముల అమ్మువారితో ఆయన పలుకుతున్న ఒక శ్రేష్టమైన మాట. పక్కన ఒక డాష్ ఉంది, ఆ డాష్లో అనేక సంభాషణలు ఉన్నాయి, కానీ అది అవసరం లేదని అది డాష్ రూపంలో క్లుప్తంగా కట్ చేసి అవసరమైన మాటని, అంటే యేసుప్రభు వారు ఇంకా అనేకమైన మాటల ఆ సందర్భంలో పలికి ఉండొచ్చు. పావురములు అమ్మువారితో డాష్, ఆ అమ్మువారితో ఆయన అనేక సత్యాలు, అనేక క్రమాలు, అనేక సంస్కరణలు, అనేక మంచి విషయాలు దేవాలయంలో ఏమి జరగాలో అది ఆయన వివరించినట్లుగా అందులో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ అవసరమైన మాటను మనం చూసుకుంటే వీటిని ఇక్కడి నుండి తీసుకొని పోండి, మీరు ఇక్కడి నుంచి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడి అని చెప్పాను. నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడి. ఇది దేవుడు చేసిన ఒక గొప్ప సంస్కరణ. వ్యాపారపు ఇల్లుగా చేసిన దేవాలయము, యెరూషలేములో ఉన్న దేవాలయంని దేవుడు సంస్కరించినట్లుగా, మార్పు చేసినట్లుగా, ఆయన సరైన దారిలో పెట్టినట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏ రీతిలో ఉండాలి, దేవాలయంలో ఏమి చేయాలి, దేవుని మందిరంలో ఏమి చేయాలి, ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడిన దేవుని ఆలయంలో ఏమి చేయాలో ఏమి చేయకూడదో దేవుడు చాలా స్పష్టంగా మనకు బయలుపరిచి ఇచ్చాడు. ఇలాంటి స్పష్టమైన సంస్కరణలు, ఇలాంటి స్పష్టమైన మార్పులను, విషయాలను, మంచి విషయాలను మనకు బోధించినందుకు, ఏది మంచో ఏది చెడో, దేవుని ఆలయంలో ఏమి చేయొచ్చో ఏమి చేయకూడదో మనకు తెలియచేసిన ఆ గొప్ప సంస్కరణకర్త అయిన యేసు ప్రభు వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకోకుండా ఏ విధంగా ఉండగలం? కాబట్టి ఆయన చేసిన ఆ గొప్ప సంస్కరణ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనం స్తుతించి ఆయన మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, దేవాలయమును శుద్ధీకరించారు, మా తండ్రి ఇల్లును వ్యాపారపు ఇల్లుగా చేశారని మీరు పలికారు. ఇలాంటి గొప్ప సంస్కరణలు చేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.